పడేస్తాను నిన్ను అని అంటున్నాడు. పాత రోజుల్లో చాకలి వాళ్ళు ఈ క్షారం వేసి ఉడకబెట్టేవాళ్ళు బట్టలు, బాగా ఉడకబెట్టి ఉతికేవాళ్ళు కదా. ఎందుకంటే పోవాలి, మస్తంతా పోవాలంటే ఉడకబెట్టి ఉతికేవాళ్ళు. అంటున్నాడు చూడండి, నా హస్తం నీ మీద పెట్టి క్షారం వేసి నీ మస్తును నిర్మలం చేసి నీలో కలిసిన తగరం అంతా తీసివేస్తాను. తగరం అంతా పోవాలంటే ఏం చేయాలి? మామూలుగా కాల్చకూడదు, విపరీతంగా వేడి చేయాలి, కరిగించేయాలి మొత్తం అంతా. ఎంత కరిగిస్తే అంత తెల్లగా తయారవుతుంది, అంత కలిసిన తగరం. 26వ వచనం, మొదట ఉండినట్లు నీకు న్యాయాధిపతులను మరలా ఇచ్చెదను, ఆదిలో ఉండినట్లు నీకు ఆలోచనకర్తలను మరలా నియమించెదను. అప్పుడు నీతి గల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడును. మీరు చూడండి, చరిత్రలో పదే పదే ఎప్పుడైతే భ్రష్టత్వం ఎక్కువ అవుతుందో అప్పుడు ప్రవక్తలు దాన్ని తగలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు, దాన్ని శుభ్రం చేసేటువంటి ప్రయత్నం. ఎప్పుడు కూడా ఈ దుర్మార్గాన్ని ప్రవక్తలు ఒప్పుకోలే, అపోస్తులు ఒప్పుకోలే. అపోస్తులు ఎందుకు 14 పత్రికలు రాశారు అంటే సంఘంలోనికి ఈ మస్తు తగరం ప్రవేశించింది కాబట్టి సంఘాన్ని మరలా పవిత్రం చేయడానికి పత్రికలు రాశారు, దాన్ని తీసివేయడానికి. కానీ ఈ రోజు 2025లో పరిస్థితి ఏంటంటే ఎవరు ఏం చేసినా ఇంకెవరు ప్రశ్నించకూడదు, అలా అయిపోయింది. మనకెందుకు లేనుకునే పరిస్థితి అయిపోయింది. పక్క వ్యక్తులతో మనకెందుకనే పరిస్థితి కాదు కాదు కాదు. దేవుని ప్రవక్త, అపోస్తలుడు, దైవజనుడు ఏం చేస్తాడు అంటే ఎప్పటికప్పుడు ఆ తగరాన్ని తీసివేస్తూనే ఉండాలి, ఆ మస్తును తీసివేస్తూనే ఉండాలి. పరిచర్య అంటేనే అది. పరిచర్య అంటే ఏంటి? పరిచర్య అంటేనే దీన్ని అంతని తొలగించడం పరిచర్య అంటే. ఒక వైద్యుడి పని ఏంటంటే తన దగ్గరకు వచ్చినటువంటి రోగి శరీరంలో ఉన్నటువంటి ఆ రోగాన్ని తీసివేయాలి. అది టాబ్లెట్తో పోతే ఓకే, లేదా ఇంజెక్షన్తో పోతే ఓకే, లేకపోతే ఏం చేయాలి? ప్రారంభంలో ఉందనుకో ఒక మాత్రకో ఇంజెక్షన్కో పోతుంది. కానీ ముదిరుందనుకో రోగం, ఏం చేయాలి? ఆ వ్యక్తిని ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ ఎలా ఉంటది? చేసేటప్పుడు బాగానే ఉంటది, ఎందుకంటే మత్తు ఇస్తారు కదా. చేసేటప్పుడు చక్కల కింద పెట్టినట్టు ఉంటది, ఏదో కలిగి పెట్టినట్టు ఉంటది. అంతా అయిపోయిన తర్వాత మత్తు దిగుతుంది చూసావా, ఒక 3 గంటలు 4 గంటలకి అప్పుడు కనపడుతుంది ఉన్నాయన ఏంటారు ఆపరేషన్ అని. ఆ మత్తు దిగిన తర్వాత ఒక 6 నెలల పాటు, 8 నెలల పాటు, సంవత్సరం పాటు నడవలేక, కూర్చోలేక, పడుకోలేక, తినలేక, తాగలేక, అది ఒక నరకం కదా.
ఆపరేషన్ అయ్యేంత వరకు ఒక బాధ, ఆపరేషన్ అయిన తర్వాత ఇంకొక బాధ. సరే సంవత్సరం అయిపోయింది, ఆపరేషన్ అయిపోయింది, ఇక్కడి నుంచి అక్కడ దుముకుతానంటే కుదురుతుందా? ఓటికుండ అయిపోతాం అంతే. ఓటికుండ అయికది కారుతూనే ఉంటుంది ఏదో కొంత వైపు నుంచి. ఇక జీవితాంతం గాజు బొమ్మ లెక్క మనం మనం కాపాడుకోవాలి. జీవితాంతం గాజు బొమ్మ మనమే. ఎక్కువ చేసేవరకు మరలా మొదటికి వచ్చి కూర్చుంటాం. ఆపరేషన్ అనివార్యం. రోగం ఎక్కువైనప్పుడు, శరీరంలో జబ్బు ఎక్కువైనప్పుడు ఆపరేషన్ అనేది అనివార్యం. లేదండి నేను రక్తం కళ్ళు చూసే వ్యక్తిని కాదు, రక్తం కళ్ళు చూసే డాక్టర్ని కాదు, నాకు రక్తం అంటే పడదు అన్నాడు ఒక డాక్టర్. వెళ్తాం ఆ వ్యక్తి దగ్గరికి, ఎంత మంచి డాక్టరు, రక్తం అంటే ఏం చూడలేడంట, నాకు కావాల్సింది ఎలాంటి డాక్టర్ అంటావా? డాక్టర్ అన్న తర్వాత రక్తాన్ని చూడాలి, కోయాలి, లోపల ఉన్న కుళ్ళుని కల్మషాన్ని తీసివేయాలి, ఇదంతా జరగాలి. అప్పుడు ఆ వ్యక్తి మంచి డాక్టర్. ఎందుకు ఆ వ్యక్తి అంత ఆపరేషన్ చేస్తున్నాడంటే బ్రతికించడానికి. మనిషి బ్రతకాలంటే మనిషిలో ఉన్నటువంటి రోగం పోవాలి. కొన్ని సందర్భాల్లో చేతులు తీసేస్తారు, కాళ్ళు తీసేస్తారు, లోపల ఉన్న అవయవాలు పీకేస్తారు. ఒక కిడ్నీ పోయింది, కిడ్నీ తీసేయాలి, ఉండకూడదు. ఇది మంచి వైద్యుడి లక్షణం. లేదు నేను ఎవరికి రక్తం కలదుందంటే వాడు బ్రతకడు, అసలు డాక్టరే కదా వాడు. అలాగే పరిచర్య అంటే, సేవ అంటే ఏది? పాత నిబంధన దగ్గర నుంచి కొత్త నిబంధన వరకు అంత సేవ అంటే దేవుని ప్రజల్లో వస్తున్నటువంటి కుళ్ళుని, కల్మషాన్ని, మస్తుని, మాలిన్యాన్ని, తగరాన్ని తీసివేయడం దేవుని వాక్యంతో. యెషయా పరిచర్య అదే, యిర్మీయా పరిచర్య అదే, యెహెజ్కేలు పరిచర్య అదే. ఈరోజు 2025లో అంటున్నారు, మనల్ని మనమే అనుకోవచ్చా? మనల్ని మనమే, అదేంటది, మనల్ని మనమే కదా అనుకోవాల్సింది. మన గురించి మనకే కదా బాగా తెలిసేది, పక్కనోడి తెలుసా? మనల్ని మనమే అనుకోవాలి. యెషయా ఎవరు? యెషయా ఎవరు? యూదుడు కాదా? మరి యూదులు ఎందుకంటాడు? పోయి పోయి రాజులు ఎందుకంటున్నాడు? మనల్ని మనమే అనుకోవాలి. మనల్ని మనం అనుకోకుండా బయట వ్యక్తి అన్నాడు అనుకో, అంతకు మించిన దరిద్రం ఇంకొకటి లేదు. యేసు ప్రభు కొరడా తీసుకుంది ఎవరి మీద? రోమీయుల మీదనా, గ్రీకుల మీదనా? యూదుల మీద కొరడా తీసుకున్నాడు. అరణ్యంలో రాలిపోయింది ఎవరు? ఇశ్రాయేలీలు. ఎవరి కోసం పత్రికలు రాశారు పౌలు? వెలుగుదూత వేషం వేసుకున్నటువంటి అపవాది అనుచరులను ఖండిస్తూ సంఘంలో ప్రవేశించిన భ్రష్టత్వాన్ని తీసివేయడానికి. నేనేం చెప్తున్నాను అంటే, మొదట ఉండినట్లు నీకు న్యాయాధిపతులు మరలా ఇవ్వాలి అంటే, ఇప్పుడున్నటువంటి న్యాయాధిపతులు ఉన్నారే, మీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసులు, వారందరూ లంచం కోరుదురు, బహుమానం కనిపెడుతున్నారే, వీళ్ళు పోవాలి. వీళ్ళు పోవాలంటే ఎలా పోతారు వీళ్ళు? ఇశ్రాయేలు బలిష్ఠుడు, వారి మీద చేయి పెట్టాలి, వారిని కాల్చాలి, శుద్ధి చేయాలి. అప్పుడు మొదట ఉండినటువంటి న్యాయాధిపతులు మరలా వస్తారు. పాత న్యాయాధిపతులు పోతే కదా కొత్త న్యాయాధిపతులు వస్తారు. లేదు పాత న్యాయాధిపతిని అలాగే పెట్టి మరలా కొత్త న్యాయాధిపతులను ఇచ్చారనుకో, వీళ్ళు కూడా చెడిపోతారు. మనం ఒక ఇల్లు కట్టాలంటే స్థలాన్ని సిద్ధపరచుకోవాలి. అలాగే కట్టేస్తామా? కట్టం. పొలం పెట్టాలంటే ఏం చేస్తాం? ముందున్నటువంటి చెత్త చెదరం అంతా క్లీన్ చేసి భూమిని శుద్ధి చేసి అటు తర్వాత మనకు కావాల్సిన మొక్కలు పెడతాం కదా. అలాగే నాటేస్తామేంటి? ఇది పరిచర్య అంటే యూదయ దేశంలో చెడిపోయిన వ్యవస్థని పెల్లగించడం. మీకు యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో అద్భుతమైన మాటలు చూపెడతారు. యిర్మీయా పరిచర్య ఏంటి? యిర్మీయానే కాదు, ప్రతి ప్రవక్త పరిచర్య ఏంటి అంటే ఆయన అంటున్నాడు చూడండి, మొదటి అధ్యాయం 10వ వచనం, పెల్లగించుటకును విరగ్గొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. యిర్మీయాను దేవుడు ప్రవక్తగా ఎందుకు నియమించాడు అంటే, నంబర్ 1 పెల్లగించడానికి. ఏంటి పెల్లగించడం పరిచర్య మరి కాదా? పనికిరానటువంటి విషయాలు, సంఘాన్ని భ్రష్టు పట్టించేటువంటి విషయాలు, వాక్యానికి వ్యతిరేకమైన ప్రతిదాన్ని ఏం చేయాలి? ఆయన పెల్లగించాలి. నంబర్ 1. నంబర్ 2 ఏం చేయాలి చూడండి, విరగొట్టాలి. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు అనుకో, చిన్న చిన్న ఇంత మోకాలు ఎత్తు మొక్కలు అనుకోండి, ఇలా వడదిప్పి ఇలా లాగినప్పుడు కూకటి వెళ్తూ సైతం అలా వచ్చేస్తాయి. ఇది చిన్న చిన్న మొక్కలు, మోకాలు ఎత్తు మొక్కలు, దాన్ని పెల్లగించడం అంటాం. కాదు, బాగా ఏ యొక్క పెగే బాగా ఇంతలో కాండం ఉంది, ఏం చేయాలి వాటిని ఇప్పుడు? విరగొట్టుటకును ఏం చేయాలి? వాటిని విరగొట్టాలి. బలంగా తయారైపోయి వాటిని పెల్లగించాలంటే కుదరదు, విరగొట్టాలి. ఎప్పుడైతే జేసీబీతో పెల్లగించవచ్చు, పెల్లగించే వాటిని పెల్లగించాలి, విరగొట్టే వాటిని విరగొట్టాలి. తర్వాత ఏం చేయాలట? నశింపజేయడానికి. ఇప్పుడు పురుగు మందుల షాపులోకి గడ్డి మందు వచ్చింది. గడ్డి మందు కొడితే ఏమవుతుంది? గడ్డి మొలవదు. గడ్డి మొలవకుండా దాన్ని నశింపజేయడం, అసలు రాకముందే నశింపజేయడం, మరి అంతే కదా. తర్వాత నాలుగవ పరిచర్య ఏంటంట? పడద్రోయటం. నాలుగవ పరిచర్య అంటే పడద్రోయడానికి. ఈ నాలుగు అయిపోయిన తర్వాత ఏమన్నాడు చూడండి, కట్టుటకు నాటుటకు. ఈ నాలుగు అయిపోయిన తర్వాత కట్టడం నాటడం జరుగుతుంది. ఈ నాలుగు చేయలేదనుకో, కట్టడం నాటడం ఎక్కడ? పెల్లగించకుండా, విరగొట్టకుండా, నశింపజేయకుండా, పడద్రోయకుండా నేను కడతాను నాటుతానంటే కట్టింది నాటింది కూడా వృధా అయిపోతుంది.
కాబట్టి పరిచర్య అంటే ప్రభు వాక్యానికి ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతిదాన్ని నశింపజేయాలి, పడద్రోయాలి, పడద్రోయాలి, పోల్దోసేయాలి, పోల్దోయాలి, పెల్లగించాలి. ఇవన్నీ జరగాలి. ఇవి జరగకుండా ఉత్తుత్తునే నేను పరిచర్య చేస్తానంటే అది పరిచర్య కాదు. అది ఎవరు చెప్పారు పరిచర్య దాన్ని? సామెతల గ్రంథము 28వ అధ్యాయము, సామెతల గ్రంథము 28వ అధ్యాయము 4వ వచనంలో ఇలా రాయబడింది, ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగుడుతూ ఉందురు, ధర్మశాస్త్రమును అనుసరించువారు వారితో పోరాడుదురు. ఇది నేను రాసిన మాట కాదు, జ్ఞాని సొలొమోను రాసిన మాట. నిజంగా చదివితే వాడికి గులాబీ పూలు మీద రాళ్ళు పడుతుంది. వాక్యాన్ని చదివితే, బైబిల్ అర్థం చేసుకుంటే వాడిని అందరూ గౌరవిస్తారు, రాళ్ళు వాక్యాన్ని పక్కన పెట్టి మనుషులు చదివేవాడు వాడికంటే గులాబీ పువ్వులు పట్టు. అదే అంటాడు ఇక్కడ, ధర్మశాస్త్రం త్రోసివేసేవారు దుష్టులు పొగుడుతుంటారు. ఆయన గొప్పోడు, ఈయన గొప్పోడు, ఆయన చేశాడు, ఈయన ఏం చేశాడు, అది పొగుడుతుంటారు. ఎవరిని? పెద్ద పెద్ద వాళ్ళు. ధర్మశాస్త్రం అనుసరించేవారు వారితో పోరాటం. ధర్మశాస్త్రాన్ని కనుక అనుసరిస్తున్నారు పోరాటం. మరి ఏలియా జరిగింది అదే కదా. ఎదురెళ్ళాడు, ఎదురు ఎదురు నువ్వు చేస్తుంది నువ్వు చేసిన అన్యాయం, నీ రక్తాన్ని కుక్కలు లాగుతాయి. ఎంత పోరాటం ఇది! నాకు వచ్చే దావీదు దగ్గరికి నువ్వు చేసింది అసలు ఆ పాపం చేసిన నీవే పోరాటం కాదు. అహియా అనేటువంటి ప్రవక్త ఉన్నాడు, పోరాటం ఆయనకి. మీకా ఉన్నాడు, పోరాటం ఆయనకి. అలాంటి రాజుతో ఇలా ప్రతి తరములో పోరాటం. ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నారు మీరు. ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు ఎవరైనా పోరాటం వీళ్ళకి. కానీ ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టారు, అందరిని గొప్ప అయ్యా నువ్వు గొప్పోడు, మీరు గొప్పోళ్ళు, మీరు గొప్పోళ్ళు. ఎందుకు ఇదంతా చెప్పాను అంటే, పాత వ్యవస్థ పోతే కదా కొత్త వ్యవస్థ వస్తుంది. పరిచర్య అంటే ఆ పాత ఇష్టపడిన దాన్ని తీసివేసే దాన్ని పరిచర్య అంటాం. పెల్లగించాలి, విరగొట్టాలి, నశింప చేయాలి, పడద్రోయాలి. ఈ నాలుగు అయిపోయిన తర్వాతనే కట్టడానికి నాటడానికి సాధ్యమవుతుంది. ఇది ఈ ఆరు కలిపితే పరిచర్య అంటాం. కానీ ఎంతసేపు నా కట్టడమే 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 కట్టడమే.
పరిచర్య కాదది. ఈ ఆరు ఉండాలి. అది యెషయా చెప్తున్నాడు చూడండి. మొదట ఉండినట్లు నీకు న్యాయస్థులు మరలా ఇచ్చేదను, ఆది ఉండినట్లు నీకు ఆలోచన మరలా నేను ఇచ్చేదను. అప్పుడు నీతి గల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడును. ఆ పైన ఏమన్నాడు? అయ్యో నమ్మకమైన నగరం వేశ్యాయనే, అది న్యాయం నిండుకుంటను, నీతి దానిలో నివసించను. ఇప్పుడైతే నరహంతరంలో కాపురం ఉన్నాను అని చెప్పాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎప్పుడైతే నేను మరలా కొత్త అధికారాన్ని ఇస్తానో అప్పుడు నీతి కలిగిన పట్టణం అని నమ్మకమైన నగరం అని మరలా పేరు పెట్టబడుతుంది అని చెప్పాడు.